మాతృదేవోభవ మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువదినావ సంవత్సరమే తెలుగులో వారికి ఇక ద్వాదశ రాశులు వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఏ ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇందులో అతిశయోక్తులకి తాగులేదు ఎంత ఉంటే అంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటీశ్వరుడు అయిపోతావు ఎవరా ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేదింతే అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తుంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్రారంభం చేశాము అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యథశక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వత్తు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీనికి దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇది ఇదే జాతకం మాత్రం కానే కాదు ఇది జాతకంలో ఒక చిన్న భాగం ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక ఫిఫ్టీన్ అంటే పదిహేను నుండి ఇరవై శాతం వరకు ఆ జాతకానికి అనుసంధానం చూసుకుని చేసుకుని చూసుకుంటే సరిపోతుంది ఇది జాతకాన్ని మాత్రం పొరపాటు పడవద్దండి ఇది ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదండి ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్లలో పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్భై కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది డెబ్భై కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి అందుచేత మీ జాతకం రాయించుకోండి మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది అలా చేయించుకోండి చేయించుకొని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవలసి ఉంటుంది తులారాశి వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచారం ఏ విధంగా ఉంది దానివల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని సశాస్త్రీయంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో మిమ్మల్ని అతిశయుక్తుడికి కా ఏమీ అవకాశం ఉండదు ఏదో వచ్చి మీకు ఓవర్ నైట్లో అంటే తెల్లవారినప్పుడికే ఈ నెలతో ఈ నెలలోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు స్త్రీ వల్ల లాభం కలుగుతుంది ఇలా ఇటువంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి జరగనటువంటి విషయాలు ఇవన్నీ కథలు కల్పించి చెప్పాల్సిన అవసరం లేదు అలాగే ఏదైనా కష్టం వస్తే కూడా మీకు దాన్ని ఏదో భయంకర భూతబ్దంలో చూపించి మిమ్మల్ని భయపెట్టే ప్రసక్తి ఏముండదండి అది చాలా ఇది కేవలం రాశి ఫలితాలు మాత్రమే ఇది మీ వ్యక్తిగతం కాదు కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో గట్టిగా ఉన్నట్టయితే అవన్నీ చెప్పుకోవచ్చు దానికి ఇది అనుసంధానం చేసుకోవాల్సింది అలా అని చెప్పి పూర్తిగా తీసి పక్కన పెట్టడానికి లేదు దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది కాబట్టి మనము దీన్ని అంత సీరియస్గా ఉంటుంది కొన్ని ఉంటాయి కాదట్లేదు కానీ దాన్ని తగిన ప్రా ప్రాయచితాలు కూడా మళ్ళీ పరిష్కారాలు కూడా మనం తర్వాత చెప్పుకుంటూనే ఉన్నాం లాస్ట్లో అందుచేత ఇక్కడ ఈ తులారాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే పంచమ స్థానంలో శని యొక్క సంచారము పంచమ షష్టమ స్థానాలైనటువంటి కుంభ మేనరాశుల్లో రవి యొక్క సంచారము అలాగే ఆరవ స్థానంలో బుధుని యొక్క సంచారము శుక్రగ్రహ సంచారము ఆరవ స్థానంలోను అది కూడా సంచారం మళ్ళీ శుక్రుని యొక్క సంచారం మాత్రం కేవలం రెండు రోజులు మాత్రమే ఉన్నది కాబట్టి తదుపరి ఆరులో ఉన్నట్టుగా మనం పరిగణలో తీసుకోవాలి ఏదేమైనప్పటికీ తర్వాత రాహు కూడా ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు అష్టమ స్థానంలో గురు సంచారం జరుగుతున్నది తొమ్మిది పది స్థానాలలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది దీనివల్ల కలిగే ఫలితం ఏంటి అంటే చెప్తే మనకి ఇక్కడ రవి యొక్క సంచారాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే రవి యొక్క సంచారం ఐదు ఆరు స్థానాల్లో జరుగుతోంది ఇక్కడ ఆరవ స్థానంలో జరిగేటటువంటి సెకండ్ హాఫ్ అంటే రెండవ సగభాగం అంతా కూడా ఆరవ స్థానంలో ఉన్నప్పుడు రవి యొక్క సంచారం మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి ఆరోగ్యం బాగుంటుంది అప్పులు గిప్పులు ఉంటే తీర్చేయగలుగుతారు మీరు అప్పుల కోసం ప్రయత్నిస్తూ ఉన్నట్టయితే అప్పు కూడా పుడుతుంది ఆ తీసుకున్న రుణం కూడా సక్రమైన మార్గంలో ఖర్చు అవుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు ఇక్కడ ఎవరితోటి శత్రుత్వం ఉండదు ఆ మంచి మంచి పేరు వస్తుంది ఈ ఏ విధమైన విచారం లేకుండా మీరు కాలక్షేపం చేయడానికి రవి యొక్క సంచారం పదిహేను రోజుల్లో అక్కడ ఆరో స్థానంలో అలాగే బుధుని యొక్క సంచారం ఆరు స్థానం ఏడో ఐదో స్థానంలో మనం చూసుకోవాలి బుధుని యొక్క సంచారం మొదట పదిహేను రోజులు మాత్రం పదిహేడు రోజులు మాత్రం ఆరో స్థానంలో సంచారం చేసేటప్పుడు మంచి ఫలితాలన్నీ మనకి ఏర్పడతాయి అక్కడ అక్కడ కూడా ఇదే ఫలితాలు ఇంచుమించుగా ఆరోగ్యం బాగుంటము అప్పులు పోవటము ధనాదాయం పెరగటము సంతోషంగా ఉండటము విచారం లేకుండా ఉండటము మంచి పేరు ప్రతిష్టలు రావటము మీ తెలివితేటలు వికసించటము మీ లాజిక్లన్నీ పనిచేయటము ఇవన్నీ కూడా బుధుని వల్ల మనకి ఏర్పడుతూ ఉంటాయి అలాగే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో సంచారం జరుగుతున్నది ఆరవ స్థానంలో సంచారము ఒక కేవలము రెండు రోజులు మాత్రమే ఉన్నది ఆ తదుపరి ఐదవ స్థానంలో ప్రవే ఫలితాలు మనం చెప్పుకోవాలి కాబట్టి ఈ ఐదవ స్థాన ఫలితాలు కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు కూడా అనుకూలమే ఒక రెండు రోజులు పోయినప్పటికీ కూడా ఇంచుమించుగా ఇరవై ఎనిమిది రోజులు ఇరవై ఏడు రోజుల పాటు మనకి శుక్రుడి యొక్క పూర్తి అనుగ్రహం ఉన్నట్టే అని చేత కూడా అనుకూలంగానే ఉన్నారు ఇకపోతే రాహు ఆరో స్థానంలో చక్కటి ఫలితాలన్నీ ఇస్తారండి ఆయన కూడా మీకు ఆరోగ్య విషయంలోనూ అప్పుల విషయంలోనూ ధనాదాయం పెరగటం విషయంలోనూ అప్పులు ఉంటే తీర్చేయటంలోను మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి అన్నిటి విషయాల్లో కూడా మీకు రాహు యొక్క ప్రభావం కూడా చాలా చూపిస్తూ ఉంటుంది అనిచేత ఇక్కడ మీకు చెప్పాలి అన్నట్టయితే బుధుడు శుక్రుడు రాహు రవి సగటు రోజులు బాగా మీకు యోగకారకంగానే ఉన్నారు ఇక్కడ అయితే అష్టమ స్థానంలో గురువు మాత్రం గురుబలం లేనట్టే లెక్క ఏడుగు స్టెప్ ముందుకు పడదండి గురువు వల్ల ప్రభావం వల్ల ఏంటంటే అష్టమ స్థానంలో ఉన్న కారణంగా మీరు ఏ పని చేయాలనుకున్నా ముందుకు వెళ్ళలేకపోవటం లాంటివి కొంచెం పెద్ద పెద్ద కష్టాలు ఇవ్వు రావటం అలాగే కొంత దుర్వార్తలు వినడం ధన నష్టం జరగడం లాంటివన్నీ కూడా గురు సంచారం అష్టమంలో జరగడం వల్ల జరుగుతూ ఉంటుంది ఇకపోతే తొమ్మిది పది స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోంది రెండు స్థానాలలోనూ కూడా ఆయన శుభ ఫలితములైతే ఏమి విభజారడు ఉద్యోగపరమైనటువంటి లేకపోతే పరమైనటువంటి వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు అక్కడ వాళ్ళ సహకారం సహాయ సహకారాలు ఏపట్లో లేకపోతే కొంచెం ఆదాయం మనం ఊహించినటువంటి దా ఆదాయం రాకపోవడం లాంటి ఫలితాలన్నీ కూడా కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం ఇక్కడ తులారాశి వారికి చెప్పుకోవాలి ఇక్కడ చెప్పాలంటే రవి రాహు అలాగే ఏ యొక్క చెప్పుకున్నాం కదండి బుధుని యొక్క సంచారం మూడు సగం రోజులు రవి యొక్క సంచారం ఒక రోజులు ఈ మాత్రం రాహు మాత్రం పూర్తి అనుకూలుడుగా ఉన్నాడు ఈ మూడు గ్రహాల యొక్క అనుకూలత మాత్రం మనకి చక్కగా ఉన్నది అందుచేత మనం చెప్పాలి అంటే మూడు గ్రహాలుగా అనుకుందాము మూడు గ్రహాలు అనుకూలత ఉన్నది మిగతా గ్రహాల ప్రతికూలత ఉన్నది అందుచేత కొంచెము శుభ ఫలితాలు తక్కువ అశుభ ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి మనం చేసేటటువంటి ఖర్చు ప్రతి పైసా కూడా ఆలోచించి ఖర్చు పెట్టండి అలాగే మాట్లాడే మాట కూడా ఆచితూచి మాట్లాడండి మాట్లాడే ముందే ఆలోచించండి మాట్లాడిన తర్వాత ఆలోచించి ప్రయోజనం ఉండదు అని ఈ తగిన విధంగా ఆచి చూచి ఖర్చు పెట్టుకున్నట్టయితే కొంచెము వృధా ఖర్చులు తగ్గేటువంటి అవకాశము అనవసర శత్రుత్వాల్ని మనం దూరం పెట్టడము లాంటి పరి పరిస్థితులన్నీ కూడా మనకి కలుగుతూ ఉంటాయి ఫలితాలు కలుగుతూ ఉంటాయి అందుచేత ఈ విధంగా చేయండి అలాగే ప్రతికూల ఫలి గ్రహాలన్నీ మనకు అనుకూలంగా రావాలంటే మనం చెప్పుకుంటున్నట్టుగా ఈ నవగ్రహాలకు సంబంధించి కానీ ఈశ్వరాభిషేకం కానీ ఏదైనా చేసుకోండి అలాగే మీకు ఈ కేతువు కూడా మీకు అనుకూలమైన పరిస్థితులు ఏమి ఇవ్వడండి ఏ స్థానంలో ఉన్నారు కాబట్టి అది కూడా ధనం అక్కర్లేని ధనం అనవసరం ఏమవి జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు తులారాశి వారు జరుగుతున్నాయి మొత్తం మీద ఈ నెలలో వచ్చేటటువంటి ఈ సంకటహార చతుర్థి కూడా మీకు కొన్ని ఇబ్బందుల్ని కొన్ని ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ఇబ్బందుల్ని కొన్నిటిని తగ్గించడానికి అది కూడా సహాయపడుతుంది కాబట్టి అది మీ వీరిని బట్టి ఇంట్లోనా గుళ్ళోనా అనేది చేసుకున్నట్టయితే అది కూడా మనకి శుభ ఫలితాలు కలగజేస్తుంది